Hi viewers, welcome to movie memes. Allu Arjun కాదు మల్లు అర్జున్ అని చెప్పేసి కేరళ ఫ్యాన్స్ ముద్దుగా అల్లు అర్జున్ని మల్లు అర్జున్గా మార్చేశారనమాట. సో alluarjun అన్నకి చాలా ఫ్యాన్ బేస్ అయితే ఉంది కేరళలో. సో మనకి alluarjun అన్న మీద చాలా ప్రాణాలు అయితే పెట్టేసుకొని ఉంటారు. మన కొచ్చిలో కూడా మనం అయితే చూసాము welcome ఎలా చెప్పారు alluarjun అన్నని. సో కాబట్టి alluarjun అన్న ఈ మల్లు ఫ్యాన్స్కి ఏదైనా గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఆయన డిఎస్పి మ్యూజిక్ డైరెక్టర్కి కాల్ చేసి, మన సినిమా 6 లాంగ్వేజెస్లో రిలీజ్ అయితే అవుతుంది, అయినా ఏదైనా ఒక్క song వచ్చేసి ఓన్లీ మలయాళంలోనే ఉండాలి, ఏ song కూడా మనకి అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ అయినవన్నీ డబ్ అవుతాయి, కానీ ఈ ఒక్క song వచ్చేసి లిరిక్స్ మట్టుకు మలయాళంలోనే అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి మల్లు ఫ్యాన్స్కి మల్లు అర్జున్ వచ్చేసి గిఫ్ట్గా అయితే ప్లాన్ అయితే చేశాడనమాట. సో అదొక సర్ప్రైజ్ గిఫ్ట్, ఇది ఒక స్పెషల్ song. సో మరి మనకి రీసెంట్ డేస్లో మనం చూస్తూనే ఉన్నాం, మలయాళం సాంగ్స్ చాలా ఫేమస్ అయితే అవుతూ ఉన్నాయి, మనం రీల్స్లో షార్ట్స్లో అన్నింటిలో అయితే చూస్తుంటాం. సో ఇప్పుడు మనకి ఈ song వచ్చేసి పీలింగ్స్ అనే టైటిల్తో అయితే వచ్చిందన్నమాట. మన రష్మిక మందనాకి అల్లు అర్జున్కి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ రిలేషన్షిప్ గుర్తుగా ఈ song అయితే రాబోతుంది. మరి ఈ song ఎలా ఉంది అనేది మనం అయితే చూద్దాం. ప్రోమోని అయితే రిలీజ్ అయితే చేశారు. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఒకవేళ alluarjun ఫ్యాన్స్ అయితే జై alluarjun అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ప్రోమో అయితే చూసేద్దాం.
മല്ലിക വാണന്റെ അമ്പുകളോ കൺമുന തുമ്പുകളോ അമ്പിളി പൂനില നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ നിന്മണി ചുണ്ടുകളോ തെന്തെരഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ പൂങ്കിന തുണ്ടുകളോ.
ఈ ప్రోమో ఓన్లీ 26 సెకండ్స్ అయితే ఉంది. సో ఆ మలయాళం లిరిక్స్ మనకు అర్థం కావట్లేదు, కానీ అవి ఎక్కేస్తున్నాయి, మెదడులో నుంచి పోవట్లా. నేనైతే ఈ ప్రోమో వచ్చేసి ఇప్పుడు ఒక 5-6 సార్లు అయితే చూశాను అనమాట, వెళ్ళట్లా, మెదడులో నుంచి అయితే వెళ్ళట్లేదు అనమాట. సో మరి మీకు ఈ లిరిక్స్ కావచ్చు, ఈ song ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసి డిసెంబర్ 1న ఈ song రిలీజ్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్ అంతా ఇదే ఉంటుంది, యూట్యూబ్ షార్ట్స్లో మొత్తం ఇదే ఉంటుంది, ఫేస్బుక్, మీరు ఏ సోషల్ మీడియా చూసినా కూడా ఈ సాంగ్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా పెట్టుకొని చాలా రీల్స్ షార్ట్స్ అయితే రాబోతున్నాయి. ఎక్సలెంట్ song అయితే అవుతుంది. మనం పుష్ప 2లో చూసేకి అగ్గిరవ్వలాగా ఈ song కావచ్చు, పుష్ప పుష్ప టైటిల్ song కావచ్చు, ఈ రెండు ఎక్సలెంట్గా అయితే హండ్రెడ్స్ ఆఫ్ మిలియన్స్లో అయితే వెళ్ళాయి అనమాట. ఆ తర్వాత కిస్ అంతకైతే నాకైతే నచ్చలేదు. ఆ తర్వాత ఈ పీలింగ్ song మటుకు ఖచ్చితంగా అయితే ఎక్సలెంట్గా అయితే ఉండబోతుంది. సో మనకు మొత్తం మలయాళం కల్చర్ని చూపిస్తున్నారు. అలాగే రష్మిక కావచ్చు, alluarjun కావచ్చు ఎక్సలెంట్గా అయితే ఉన్నారు. బ్యాక్గ్రౌండ్ కూడా మనకైతే ఎక్సలెంట్గా అయితే ఉంది. విజువల్లీ కూడా song అయితే బెటర్గా అయితే ఉండబోతుంది. alluarjun జోష్, మన రష్మిక జోష్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉండబోతుంది.
ఈ సాంగ్లోనైతే అర్థమవుతుంది అనమాట. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ song వచ్చేసి ఒక రోజు రెండు రోజులతో ఆగేది కాదు. ఖచ్చితంగా మనకి pushpa2 release అయ్యి హిట్ అయిన తర్వాత కూడా మనం ప్రతి చోట ఏదో ఒక చోట ఈ song అయితే వింటాము. అలాంటి లిరిక్స్తో డిఎస్పి అయితే రాకింగ్ స్టార్, రాక్ స్టార్ అని చెప్పేసి ఈ సాంగ్తో మళ్ళీ గట్టి ముద్ర అయితే వేయబోతున్నాడు. సో బీట్ కూడా మనకైతే ఎక్సలెంట్గా అయితే ఉంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ప్రోమోనే. ఇంకా ఫుల్ song అయితే రావాలి. ఫుల్ song వస్తే ఇంకెలా ఉంటుందో ఏందో మొత్తం అయితే చూడాలని చెప్పేసి ఆత్రంగా అయితే ఉన్నాను నేనైతేను. మరి మీకు ఈ song మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.